Hi friends, welcome to my channel. Friends, video అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నలుగురికి రీచ్ పెరుగుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియోలో కనిపిస్తున్న కోడిపుంజు భీమవరం మెట్టవాటం కోడిగా బ్రదర్ మనకి చెప్పటం జరిగింది. అలాగే ఈ కోడి రంగు కోడికాకి, ఎత్తు 22.5, బరువు 3 కేజీలు, వయసు 13 నెలలు, ధర 5,500 రూపాయలుగా చెప్పటం జరిగింది. చిన్న డిస్కౌంట్ అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. ఇతని అడ్రస్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడిపుంజు మీకు నచ్చి తీసుకోవాలి అనిపిస్తే స్క్రీన్ మీద కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలంటే రెండు ఫోటోలు, ఒక వీడియో నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ కోళ్లను నా యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, మీ కోడి వీడియోలు నాకు వాట్సాప్ పంపించేటప్పుడు ఫోన్ అడ్డంగా పెట్టి వీడియో 2 నిమిషాలు నీట్గా తీయండి. అలాగే రెండు ఫోటోలు నాకు పంపించండి. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఎలా పడితే అలా పంపించేస్తున్నారు. దయచేసి ఫోన్ అడ్డంగా పెట్టి నీట్గా తీయండి, రెండు ఫోటోలు పంపించండి. మీ కోళ్లను నేను ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీకు వచ్చిద్ది. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఇంకో నలుగురు చూడగలుగుతారు ఈ వీడియో. మీరు కొనకపోయినా వాళ్ళు కొనొచ్చు, ఒకళ్ళు అమ్మొచ్చు, కొనొచ్చు. Please subscribe.